మీరు అరణ్యము అని అంటారు కదా, అరణ్యం అంటారు కదా, అరణ్యము కాదు, ఎడారి. ఏంటి ఎడారి అండి? ఎడారి అంటే దాని అర్థం ఏంటంటే నీళ్ళు ఉండదు, నీడ ఉండదు. ఏముండదు? నీళ్ళు ఉండదు, నీడ ఉండదు. అందుకే ఒంటెతో అంటే ఒంటెలో ప్రయాణం చేస్తారు. ఎందుకు అని అంటే ఒక్కసారి నీళ్ళు తాగితే కొన్ని నెలల వరకు దానికి నీళ్ళు అవసరం లేదు. అందుకే ప్రయాణం చేస్తారు ఒంటెల మీద. ఎడారికి ఎక్కడికి వెళ్ళినా సరే మనకు నీళ్ళు, ఎక్కడ నీడకు ఎదుక్కున్నా సరే. కానీ ఆ ప్రయాణము కూడా పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా నా యేసయ్య నడిపించాడంట. అంటే ఇప్పుడు ఎండలో ఇసుకలో నడుస్తారనుకోండి, ఎడారి అంటే ఇసుకే కదండి, చల్లగా ఉంటుంది లేదా? పాపం ఈ డ్యూటీ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎలాగుంటుంది అనేది. ఎండలో కానీ నడిస్తే ఇంక అంతే సంగతి. అలాంటి పరిస్థితులు అంట ఒక మేఘము వారిని ఆవరించిందంట. Praise the lord. ఆ మేఘము వారిని ఆవరించి నీడనిచ్చిందంట. ఇది ఎంతవరకు అని అంటే కనాను దేశం చేరే వరకు. అందుకే 91వ కీర్తనలో మనం అంతా చదువుకుంటే పగలు ఎండ దెబ్బ నీకు తగలదు అన్నాడు. ఎందుకని? ఆయనే నీకు అన్నాడు. రే ఎండలో వెళ్తున్నావు జాగ్రత్త సుమా, ఏమైంది, ఎండ దెబ్బ తగిలేస్తాయి అనేసి వీరే పాడతారు. పగలు ఎండ దెబ్బైనను అని వీలే పాడతారు. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. స్తోత్రం. ఆయనే మనకు నీడయి ఉన్నారు. ఆయనే మనకి నీడ. మీరు 21వ అధ్యాయం కీర్తన 5వ మాట,
యెహోవాయే నిన్ను కాపాడువాడు,
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా.
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
ఏంటి 5వ వచనంలో యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు ఏంగా ఉంటాడు? ఆయన నీడగా ఉంటాడు. ప్రభునామానికే మహిమ కలుగును. ఆయనే మనకు నీడ. ఇజ్రాయెల్ ప్రజల్ని కనాను దేశమును వరకు నడిపించింది ఏది అంటే ఈ మేఘస్తంభమే, ఈ అగ్నిస్తంభమే. Praise the lord. అగ్నిస్తంభము ఉన్నంత వరకు ఎవరైనా సమీపించారు. ఇప్పుడు నిర్గమకాండము 14వ అధ్యాయంలోనే మీరు చూసుకుంటే, 14వ అధ్యాయంలో మీరు చూసుకుంటే 19వ వచనం ఒకసారి చదువుతారా? అప్పుడు ఇజ్రాయేలులో ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వారిని వెంబడించెను. అది మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తుల సేనకును ఇజ్రాయెల్ సేనకును నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను, గాని రాత్రి వీరికి వెలుగు. ఆ రాత్రి అంతయు ఐగుప్తీయులు. Praise the lord, హల్లెలూయా. ఈ మేఘస్తంభం ఏమి చేస్తుంది? ఈ అగ్నిస్తంభం ఏం చేస్తుందంటే శత్రువుని సమీపించకుండా ఆపుతుంది. Praise the lord, హల్లెలూయా. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. ఆయనే మనకు నీడగా ఉన్నాడు అని అంటే ఎంతవరకు? ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, ఇజ్రాయెల్ ప్రజలకైనా మేఘస్తంభంగా ఉండి నడిపించాడా, లేకపోతే మనల్ని కూడా నడిపిస్తాడా? వాళ్ళకే అగ్నిస్తంభంగా ఉండి నడిపించాడా, లేకపోతే మనల్ని కూడా నడిపిస్తాడా? ఏమండి నిజమే పక్కా? నిజమే అయితే ఆయనే మనకు నీడగా ఉండి నడిపిస్తున్నాడు అని అంటే, ఆయనే మనకు అగ్నిస్తంభంగా ఉండి నడిపిస్తున్నాడు అంటే మరి నీకెందుకు భయము? అప్పుడు పాడాలా, దిగులేలా ఓ సోదరా కదా, ఈ పాటలే పాడుకోవాలి. ఇంకేంటి ఇంకా? మరి ప్రతిదానికి భయమే కదా, ప్రతిదానికి దిగులే కదా, ప్రతిదానికి చింతే కదా, ప్రతిదానికి ఆందోళన కదా. నాకు ఆందోళన లేదండి అని చెప్తారా? నాకు భయం లేదండి అని చెప్తారా? నాకు దిగులు లేదండి అని చెప్తారా? నాకు చింత లేదని ఎవరైనా చెప్తారండి? ఉంటాయన్నీ. మనం అన్ని పరిస్థితుల్లో నుంచి ఆయన కాపాడుతున్నాడు అని అంటే ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించిన దేవుడే నన్ను కూడా నడిపిస్తాడు. ఆ వారికి మేఘస్తంభంగా ఉండి నడిపించిన దేవుడే నన్ను కూడా మేఘస్తంభంగా ఉండి నడిపిస్తాడు అని ఒక అవగాహన రావాలి కదా. ఆ అవగాహన ఎప్పుడైతే వస్తుందో పడిపోయినట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, కొంచెం ముందుకు వెళ్ళిపోతాం. బోయాజు మాట్లాడుతూ ఏమన్నాడంటే, రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం,
యెహోవా నీవు చేసిన దానికి
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలము ఇచ్చును.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు రెక్కల క్రింద.
ఏ కింద? యెహోవా రెక్కల కింద సురక్షితంగా నివసించడానికి నీవు వచ్చావని బోయాజు రూతు గురించి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే అక్కడ నుండి వచ్చిందో ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఆయన రూతు పరిస్థితి మారిపోయింది. అప్పుడు విధవరాలే, ఎవరు లేరు, ఒంటరి బ్రతుకే. ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఈ రూతు జీవితంలో ఒక మార్పు వచ్చేసింది. దేవునికి స్తోత్రం. ఒక మార్పు వచ్చేసింది. పేద స్థితి నుంచి ధనవంతురాల స్థితికి వెళ్ళిపోయింది. ఇప్పుడు అన్యురాలు అని పిలుస్తూ ఉంటే ఇప్పుడు ఇజ్రాయిల్ వంశంలోనికి వచ్చేసింది. ప్రభునామానికే మహిమ కలుగునుగా. స్తోత్రం. ఇప్పుడు మోయాబు రాండ్రు అంటే దేవునికి ఇష్టం లేని ప్రజలు, వారితో మీరు కలవకూడదు, వారి సమాజంగా ఉండడానికి వీల్లేదు అని దేవుడే చెబితే ఆ వ్యక్తినే దేవుడు ఎలా అంత హెచ్చించాడు అని అంటే అందరికంటే గొప్ప ఉన్నత భాగ్యాన్ని అనుగ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి ద్వారా ఏ వంశంలో నుంచి వచ్చారు అని అంటే రూతు కుటుంబం నుండి. Praise the Lord. మీ వంశావళి అంతా మీరు చదువుకుంటే తెలుస్తుంది. ఇది ఈవిడ అన్య జనాంగం నుండి వచ్చింది, కానీ ఇప్పుడు ఎక్కడ చేర్చబడిందంటే ఆమె గర్భంలో నుండి యేసు క్రీస్తు ప్రభువారు పుట్ట. ప్రభునామానికే మహిమ కలుగునుగా. హల్లెలూయా. అంత గొప్ప ధన్యత దేవుడు ఎలా ఇచ్చాడు అని అంటే తన రెక్కల క్రింద అని ఉంటుంది కదా, రెక్కల క్రింద అని ఉంటుంది కదా. ఇప్పుడు మీరు చదవండి కీర్తన 17వ కీర్తన, 17వ కీర్తన 9వ వచనము, చివరి ఒక లైన్ మాత్రమే, చివరి లైన్ ఒక లైన్ మీరు నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని ప్రార్థన చేస్తున్నాడు. 36 కీర్తన 36 తీసారా? 7వ మాట, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అన్నమాట. నరులు దేనిని ఆశ్రయిస్తున్నారంట? ఆయన రెక్కల నీడను అన్నట్టు. 57వ కీర్తన, 57వ కీర్తన, నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల నీడను. Praise the Lord. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది రూతు? ఎక్కడికి వచ్చిందని బోయాజు మాట్లాడుతున్నాడు? ఆయన రెక్కల నీడకు వచ్చేసిందంట. ఆయన రెక్కల నీడలో మాత్రమే మనకు ఆశ్రయం.
అప్పుడు వెలివేయబడినది, తృణీకరించబడినది, చేరకూడదు అని చెప్పిన ఆ జనాంగం నుండి వచ్చిన ఈమె ఎక్కడికి వచ్చేసింది అని అంటే ఇప్పుడు ఆయన రెక్కల నీడ, ఆయన రెక్కల నీడకు వచ్చింది అని అంటే ఎలా, దేని బట్టి మనము అనుకుంటాం అని అంటే ఆమె పలికిన మాట ఎప్పుడైనా చూసారా? ఎన్నోసార్లు ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది, అమ్మా మీరు వెళ్ళిపోండి అమ్మా, మీరు ఇద్దరు వెళ్ళిపోండి, మంచి పురుషుణ్ణి చూసుకొని వివాహము చేసుకోండి, మీకు లైఫ్ ఉంది, మీకు ఇంకా వయసు ఉంది, ఇంకా ఈ ముసలిదాంతో మీరెందుకు, నేను ఎక్కడో ఉంటాను, ఒకవేళ నాకు పిల్లోడు పుడతాడని ఇప్పుడు నేను ఏదో వివాహము చేసుకున్నాను అనుకో, అతడు పెద్దడు అయ్యే వరకు మీరు ఉంటారా, ఎందుకు ఆ కష్టము, నేనేదో నా బాధ నేను పడతాను, మీరు వెళ్ళిపోండి అని ఎన్ని చెప్పినా సరే ఒక ఆమె ఏమో వెళ్ళిపోయిందంట. ఈమె అంటుంది, నీ దేవుడే నీ జనమే, నువ్వు ఎక్కడుంటావో మరణం తప్ప నిన్ను నన్ను. దేవునికి స్తోత్రం. ఎందుకని అలాగన్నది, ఎందుకు ఆ విధంగా అన్నది ఏమో నాకైతే తెలియదు, కానీ ఏం అర్థమైందో తెలియదు. చిన్నప్పటి నుంచి అన్య జనాంగంలో పెరిగింది, విగ్రహారాధనలో పెరిగింది. ఇప్పుడు ఏం అర్థమైందో తెలియదు, కానీ ఇప్పుడు వెళ్ళిపో అన్నా సరే, వద్దు అన్నా సరే, నీ దేవుడే నా దేవుడు అంటే యేసు రక్తమే జయం. ఇప్పుడు ఒక మాట నేను చెప్తాను, రెండు రెండ్లెంత? రెండు రెండ్లెంత? పక్క రెండు రెండ్లెంత? పక్క కదా. ఈ 4 కాదు అని, 4 కాదనేసి నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు ఆ ఆన్సర్ నుంచి తప్పిపోతారా? కాదమ్మా, అది తప్పు, అది 2 2 4 కాదు, మీరు ఓడిపోతారు, మరి అది 4 కాదు అని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మీరు లేదు లేదు 5ఏమో, లేదు లేదు 6ఏమో అంటారా? ఎందుకనరు? ఎందుకనరు? మీరు పక్కా అర్థమైపోయింది కాబట్టి, అదే ఆన్సర్ అని మీకు తెలిసింది కాబట్టి ఎవడు చెప్పినా సరే, ఏ విధంగా మీకు మభ్యపెట్టినా సరే అక్కడే ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎందుకని? మీకు సమజ్ అయిపోయింది కాబట్టి, మీకు అర్థమైపోయింది కాబట్టి. ఇప్పుడు రూతుకి ఏమైందో ఏం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ ఒకటి అర్థమై ఉంటుంది, ఆయన రెక్కల నీడలు మాత్రమే నాకు ఆశ్రయం. అక్కడికి వెళ్తేనే నాకు దీవెన, అక్కడికి వెళ్తేనే నాకు సంరక్షణ, అక్కడికి వెళ్తేనే నాకు ఉన్నత జీవము, అక్కడికి వెళ్తేనే నాకు సర్వము అని ఎప్పుడైతే అనుకున్నదో, నువ్వు వద్దు, ఇంకా రావద్దు, నువ్వు క్షేమాన్ని చూసుకో, ఇంకా నువ్వు పెళ్లి చేసుకో అని చెబుతున్నప్పుడు కూడా ఆమె ఒప్పకుండా నీ దేవుడే నా దేవుడే, నీ జనమే, నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటా, నువ్వు ఎక్కడ చేస్తే నేను అక్కడే. అనుభవంలో నుంచి రావాలి. ప్రైజ్.
ఎక్కడి నుంచి రావాలి? అనుభవంలో నుంచి వస్తే దాంట్లో నుంచి ఎవడు తొలగిపోడు. హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే అర్థమైంది, ఇప్పుడు చెప్పండి, రూతు జీవితంలో స్లాబ్ పడినట్టా లేనట్టా? <laughs> మన జీవితంలో పడినట్టా లేనట్టా? <laughs> ఏసు రక్తమే. మీరు ఎప్పుడైనా మనం కలుస్తాం కదా, ఒకరోజు కలుస్తాం కదా, స్త్రీలందరూ వెళ్తారు కదా, అక్క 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 రూతక్క రూతక్క, ఎందుకక్క అలా మాట్లాడే అంటే సాక్ష్యం చెబుతారు కదా. ఏం చెబుతారనుకుంటారు మీరు? ఏవో గట్టి నమ్మకం అయితే వచ్చేసింది. Praise the lord. ఏటే దేవుని గురించి గట్టి అవగాహన అయితే వచ్చేసింది. నేను అదే చెబుతున్నాను, మీరు బైబిల్లో చదివేస్తే, మనం బైబిల్లో చదివేస్తే మనకు అర్థమైనట్టు కాదు, మనం అనుభవంలో గుండా. Praise the lord. Sweet తయారు చేసేవాడికి తినేవాడికి తేడా ఉంటుంది కదండి. తినేవాడికి టేస్ట్ తెలుస్తుందా? తయారు చేసేవాడికి తెలుస్తుందా కదా? అందుకే రుచి చూచి తెలుసుకో. టేస్ట్ చేస్తే ఇంకా వదలరు. ఒక మాట చెప్పనా, నేను 5 సంవత్సరాలు అవుతుంది ఫ్రాన్స్ అంటే ఏంటి రొయ్యలు తింటున్నాను, పచ్చి రొయ్యలు తినేవాడిని కదా, అచ్చ అనేవాడిని. అదే కాస్ట్లీ అని, అదే చాలా రుచికరమైనది అనేసి నాకు 5 సంవత్సరాల తర్వాత తెలిసింది. ఏసు రక్తం తెలియదు నాకు, నేను అసహించుకుంటున్నాను, చేసేసి బాగోదు అనేసి. అది తినిన తర్వాత తెలిసింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వద్దనే తింటాను. ఎందుకని? రుచి. అందుకే ఏసయ్యని టేస్ట్ చేయాలంట. ఏం చేయాలా? టేస్ట్ చేస్తే అప్పుడు వద్దన్నా సరే నువ్వు ఎక్కడుంటావు, పాడొద్దన్నా సరే పాడతావు. అరే నీకు సమస్య వచ్చింది ఏడవా అంటే నువ్వు ఏడవ, ఎందుకు నాకు ఆయన ఉన్నారంట, ధైర్యంగా ఉంటారు. దేవునికి స్తోత్రం. అలా ఉన్నారు అని అంటే పడినట్టే, పడింది అని అంటే ఆయన రావడానికి ఇంకా దగ్గర అవుతుంది అని అర్థం. ఈ మాటలు ప్రభు ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకుందాం.